కాలం కూడా పుట్టకముందు దిశలు లేవు, ఆకారాలు రంగులు లేవు, కేవలం అనంత శూన్యం. ఆ శూన్యంలో యుగాల తర్వాత ఒక ప్రకాశం మెరిసింది. ఆ ప్రకాశం ఓ రూపాన్ని తీసుకుంది. అదే నారాయణుని యోగనిద్రలో ఉన్న పరమరూపం. నారాయణుని నాభి నుండి ఒక అద్భుతమైన కమలము వెలిసింది. ఆ కమలం మీద మొదటి సృష్టికర్త బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. తన చుట్టూ శూన్యంలో ఎవరూ లేకపోవడం బ్రహ్మదేవుడిని ఆలోచనలో పడేసింది. తను ఎవరు, ఎందుకు పుట్టారో, తన కర్తవ్యం ఏమిటో తెలియదు. అతడు కమలం కొమ్మను వెంబడి క్రిందకు చూసే ప్రయత్నం చేశాడు. కాని అది అనంతమైన చీకటి. అప్పుడు నాభిలోంచి ఒక శబ్దం వచ్చింది. తపస్వి, తపస్సు చెయ్యని. బ్రహ్మదేవుడు వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. తరువాత నారాయణుడు దర్శనమిచ్చి తనకు సృష్టి కావాలని సూచించాడు. బ్రహ్మదేవుడు సృష్టి చేయాలని మొదలుపెట్టాడు. కాని విశ్వాన్ని నడిపేందుకు జ్ఞానం కావాలి, ధర్మం కావాలి,
సమతుల్యం కావాలి.
అందుకే మొదటగా తన మనస్సులోంచి మనోమయులను, అంటే మనసులో పుట్టిన కుమారులను సృష్టించాడు. సనక, సనందన, సనాతన, సనత్కుమార. వీరిని సృష్టి చేయండి అని బ్రహ్మ ఆజ్ఞ ఇచ్చినా వీరు జ్ఞానమార్గం కోరుకుని సృష్టిని చేయకుండా ధ్యానంలోకి వెళ్ళిపోయారు. ఇది బ్రహ్మదేవుడి మనసును కలచివేసింది. సృష్టిలో స్థిరత్వం, జ్ఞానం, ధర్మాన్ని స్థాపించటానికి బ్రహ్మదేవుడికి విశ్వం నడిపించే మహర్షులు కావాలి. కాబట్టి తన మనస్సులోంచి 7 అపార జ్ఞాన సంపన్నులను సృష్టించాడు. వారిని మనం మొదటి సప్త ఋషులు అని పిలుస్తున్నాం. వారి నామములు మొదటగా మరిచి, సృష్టి రహస్యాలను మోసుకెళ్లిన జ్ఞానపునాది. రెండవడు అత్రి, త్రిమూర్తులే ఆశీర్వదించిన మహాతపస్వి. మూడవడు అంగిరస, అగ్ని, యజ్ఞాల మంత్రశక్తి తండ్రి. నాల్గవడు పులస్త్య, బలవంతుల రాక్షస వంశాల మూలకర్త.
ఐదవుడు పులహ, అరణ్యం, ప్రకృతి, ప్రాణిశక్తులను అర్థం చేసుకున్న వనమహర్షి.
ఆరవుడు క్రతు, యోగశక్తిని ప్రపంచానికి అందించిన ముని.
ఏడవుడు వశిష్ఠ, రాజఋషులకు గురువు, ధర్మానికి కాపరి. వీరే బ్రహ్మదేవుడి మనసు మరియు తపస్సుతో పుట్టిన తొలి సప్తఋషులు. సప్తఋషులు పుట్టిన వెంటనే సృష్టి కాంతిలో మొదటి వెలుగు వెలిగింది. వీరు బ్రహ్మదేవుడి ధర్మాన్ని కాపాడేందుకు, లోకాలకు జ్ఞానాన్ని ఇచ్చేందుకు, మానవులకు ధర్మమార్గాన్ని చూపేందుకు వేర్వేరు దిశల్లోకి పంపబడ్డారు. ఇలా మొదటిసారి విశ్వం తన సంపూర్ణ రూపం పొందింది. వీరిలో ప్రతి ఒక్కరూ బ్రహ్మదేవుని ముందు నమస్కరించి ఇలా చెప్పారు: సృష్టి నిలవాలంటే జ్ఞానం నిలవాలి. జ్ఞానం నిలవాలంటే ధర్మం నిలవాలి. మా బాధ్యత ధర్మాన్ని కాపాడటం. బ్రహ్మదేవుడు సంతోషపడుతూ ఇలా అన్నాడు: మీరు ఉన్నంత వరకు యుగాలు నడుస్తాయి.
కాలం నడుస్తుంది, ధర్మం నిలుస్తుంది. ఇలా శూన్యం నుంచి వెలుగు వరకు, వెలుగు నుంచి జ్ఞానం వరకు, జ్ఞానం నుంచి ఋషుల వరకు సృష్టి తన మొదటి అడుగు వేసింది. మరియు ప్రపంచానికి మొదటి గురువులుగా సప్త ఋషులు తమ యాత్ర ప్రారంభించారు. సృష్టి తర్వాత ఋషులు ఎలాంటి లోకాలను నిర్మించారు? ఎలాంటి శక్తులు పొందారు? వారి మధ్య మొదటి సంఘర్షణ ఏమిటి అన్నది తర్వాతి ఎపిసోడ్లో.